అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాను. ఇవి ఇండియాకే సాధ్యమైనటువంటి కొన్ని విషయాలు. కూతురి చదువు కంటే పెళ్ళికే ఎక్కువ డబ్బును హెచ్చిస్తూ ఉన్నారు, అనగా ఖర్చు చేస్తూ ఉన్నారు. పోలీసులను చూస్తే భద్రత కంటే భయమే ఎక్కువ కలుగుతుంది. ఎందుకో తెలియాలి మరి. సిగ్గు చాలా ఎక్కువ ఇండియాలో. అయినప్పటికీ జనాభా లెక్కలు ఒక వంద ఇరవై ఒక్క కోట్లు దాటిపోయింది. ఫోన్ కొన్న వెంటనే ఫోన్కు స్క్రీన్ గార్డ్ వేయండి అని చెప్పేసి మనము స్క్రీన్ గార్డ్ వేయించుకుంటాము. కానీ మన ప్రయాణంలో మాత్రము తలకు హెల్మెట్ పెట్టుకోలేకుండా ప్రయాణం చేస్తూ ఉన్నాము. ఈ విషయాన్ని గమనించండి. యవ్వనస్తులు, తల్లి తండ్రి మిమ్మల్ని ప్రేమించి మీకు కావలసినటువంటి చదువు కొరకు డబ్బులు హెచ్చిస్తూ ఉన్నారు. ఆ విషయాన్ని గమనించి ప్రయాణంలో హెల్మెట్ ధరించాలని మీకు అందరికీ మనవి చేస్తూ వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ విషయం గమనించండి, ప్రతి ఒక్కరు సహకరించండి. పోలీసులను చూసినప్పటికీ భయం అక్కర్లేదు, భద్రతగా ఉండండి. మీకు భద్రత, పోలీసు వాళ్ళకి మీరు కూడా సహకరించాలని మీకు అందరికీ మనవి చేస్తూ వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. Thank you.